నమస్కారం. ఈరోజు మనం పశ్చిమాఫ్రికాలోని ఘానా గురించి మాట్లాడుకుందాం. ఆహా, ఇటీవల వార్తల్లో ఉంది. కానీ రాజకీయాల గురించి కాదు. అక్కడ మరణాన్ని కూడా ఒక వేడుకలా చేస్తారట. విచిత్రంగా అనిపించొచ్చు, అంటే చేప, కారు, ఆఖరికి పైనాపిల్ ఆకారంలో శవపేటికలు. ఈ వింత ఆచారం వెనక ఏముంది? మాకొక యూట్యూబ్ వీడియో ట్రాన్స్క్రిప్ట్ దొరికింది. దాని ఆధారంగా దీన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే ఘనాలో ముఖ్యంగా గా ప్రజలు లాంటి కొన్ని తెగలున్నాయి కదా, వాళ్ళు మరణాన్ని జీవితానికి అంతంగా చూడరు. అదొక మ్, ప్రయాణం లాంటిది. పూర్వీకుల ప్రపంచంలోకి వెళ్లే ఒక పరివర్తన అని నమ్ముతారు.
ఓ, ప్రయాణమా? అందుకే అంత వైభవంగా చేస్తారా?
ఆ, సరిగ్గా అదే. తమ ప్రియమైన వాళ్లకి మామూలుగా కాకుండా వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ గొప్పతనాన్ని గుర్తుచేసేలా ఘనంగా వీడ్కోలు చెప్పాలనుకుంటారు.
ఆ ఆలోచన నుంచే ఈ ఈ ఫ్యాంటసీ శవపేటికలు వచ్చాయన్నమాట. స్థానికంగా అబేబు అడెకే అంటారు కదా, అంటే సామెతల పెట్టెలనే అర్థమా?
అవును, అలా కూడా అంటారు. అంటే గుర్తుంచుకునే పెట్టెలు అని కూడా అనుకోవచ్చు. ఇవి కేవలం అందం కోసం కాదు. మ్మ్, ప్రతి డిజైన్ వెనుక ఒక కథ ఉంటుంది.
కథ ఉంటుందా? ఉదాహరణకి?
అంటే ఇప్పుడు ఒక జాలరి చనిపోయాడనుకోండి, అతని శవపేటిక చేప ఆకారంలో ఉంటుంది.
ఆ,
ఒక డ్రైవరైతే లారీ లేదా కార్ ఆకారంలో. వ్యవసాయం చేసేవాళ్లకు వాళ్ళు పండించే పంట అంటే కోకోకాయ లాంటి ఆకారాల్లో అలా చేస్తారు.
అద్భుతం! అంటే వాళ్ల వృత్తిని, జీవితాన్ని గుర్తు చేస్తుందన్నమాట.
ఖచ్చితంగా. వృత్తే కాదు, కొన్నిసార్లు వాళ్ళ ఆశయాలు, ఇష్టాలు కూడా.
ఓ.
ఈ సంప్రదాయం ఎలా మొదలైందంటే పంతొమ్మిది వందల యాభైలలో కేన్ క్వే అనే ఒక వడ్రంగి వల్ల.
హ్మ్.
ఆయన కథ కూడా ఆ, బావుంటుంది.
చెప్పండి.
ఆయన మొదట ఒక గిరిజన నాయకుడి కోసం వారి హోదాకు చిహ్నంగా కోకోకాయ ఆకారంలో ఒక శవపేటిక చేశాడట.
సరే.
ఆ తరువాత తన బామ్మ, ఆమెకు విమానం ఎక్కాలని ఆశ ఉండేదట. కాని అది తీరలేదు. ఆమె చనిపోయాక కేన్ క్వే ఆమె ఆశ గుర్తుగా విమానం ఆకారంలో శవపేటిక తయారుచేశాడు.
అయ్యో, ఎంత గొప్ప ఆలోచనే! అంటే నెరవేరని కోరికలకు కూడా రూపమిస్తారన్నమాట.
అవును, ఆ ఒక్క ఆలోచనతో ఇది ఒక పెద్ద సంప్రదాయంగా మారింది. కాలక్రమేణా ఇవి కేవలం అంత్యక్రియలకే పరిమితం కాకుండా ఒక కళారూపంగా కూడా మారాయి.
నిజమేనా? ఆర్ట్ గ్యాలరీల్లో కూడానా?
ఆ, అవును, ప్రపంచవ్యాప్తంగా ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఘనా సంస్కృతిలోని ఈ ప్రత్యేకతను ప్రపంచానికి పరిచయం చేశాయి ఇవి.
ఈ శవపేటికల సంగతి సరే, ఈ మధ్య సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది కదా, కాఫిన్ డాన్స్, శవపేటికను మోస్తూ డాన్స్ చేయటం, అది ఘనా నుంచేనా?
అవును, అది కూడా ఘనా సంప్రదాయమే. బెంజమిన్ ఐడు అనే వ్యక్తి దీన్ని ఒక సేవలా ప్రారంభించాడు.
దీని వెనక ఆలోచన ఏంటి?
దీని వెనుక కూడా దాదాపు అదే ఆలోచన. మరణాన్ని దుఃఖంతో కాకుండా ఒక వేడుకలా చూడటం. చనిపోయిన వ్యక్తి జీవితాన్ని గౌరవించడం, వాళ్ల అంతిమ యాత్రను కూడా ఒక ఉత్సవంలా మార్చడం.
అంటే అంత్యక్రియల్లోకి వచ్చిన వాళ్లను దుఃఖంలో ముంచుకుండా.
ఆ వాళ్లకు కొంచెం భిన్నమైన అనుభూతినివ్వడం. ఆ నృత్యంలో కూడా వాళ్ల నైపుణ్యం చూడాలి. అది కేవలం వైరల్ వీడియో కాదు, వాళ్ల ఆచారంలో భాగమది.
అర్థమైంది. అప్పుడు ఈ ఫ్యాంటసీ శవపేటికలు, ఈ కాఫిన్ డాన్స్ రెండూ కలిపి మరణం పట్ల వాళ్లకున్న భిన్నమైన దృష్టిని చూపిస్తున్నాయి.
సరిగ్గా చెప్పారు. జీవితాన్ని, జ్ఞాపకాలను, వ్యక్తిత్వాన్ని గౌరవించడం ముఖ్యం వాళ్లకి. విషాదం కంటే వేడుకకు ఎక్కువ ప్రాధాన్యమిస్తారు.
మామూలుగా మనం చూసే పాశ్చాత్య పద్ధతులకి ఇది పూర్తి భిన్నం కదా. అక్కడంతా నిశ్శబ్దంగా, గంభీరంగా ఉంటుంది.
అవును, ఇక్కడ అలా కాదు. దుఃఖం ఉంటుంది, కాని దాన్ని వేడుక డామినేట్ చేస్తుంది. ఆ వ్యక్తి కథ, ఆ జ్ఞాపకాలు. మరణం తర్వాత కూడా బలంగా నిలవాలనే తపన కనిపిస్తోంది.
నిజంగా ఘనాలోని ఈ సంప్రదాయాలు మనం ఆలోచించే తీరునే మార్చేలా ఉన్నాయి. అంతం కాదు, అదొక వేడుక, ఒక జ్ఞాపకం అని వాళ్ళు చూపిస్తున్నారు.
అవును. ఈ చర్చ ముగించే ముందు ఒక ప్రశ్న అందరిలో మెదిలేలా చేద్దాం.
తప్పకుండా.
ఒకవేళ మన సంస్కృతిలో కూడా మరణాన్ని కేవలం విషాదంగా కాకుండా ఆ వ్యక్తి జీవితాన్ని సెలబ్రేట్ చేసుకునే ఒక పరివర్తనగా, ఒక వేడుకగా చూస్తే అది మన జీవిత దృక్పథాన్ని ఎలా మార్చగలదు? మన ప్రియమైన వారిని గుర్తుచేసుకునే పద్ధతి ఎలా మారుతుంది?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ధన్యవాదాలు.